ఎస్సీ గురుకులాల్లో ఐఐటీ నీట్ కోచింగ్, 8వ తరగతి నుంచే ఫౌండేషన్ కోర్సులు రాష్ట్ర వ్యాప్తంగా 10 కాలేజీల్లో ప్రారంభించేందుకు సర్కార్ నిర్ణయం. ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా స్టూడెంట్ల ఎంపిక. ఎస్సీ గురుకులాల్లో ఐఐటీ నీట్ కోచింగ్ 8వ తరగతి నుండే ఇస్తున్నారట. దీనివల్ల ఏంటంటే కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి కదా, ఆ స్కూల్స్ విద్యార్థులకు సమానంగా ఆ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు 6వ తరగతి నుండే వాడిని రుద్దుతా అంటారు. శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, గౌతమ్ స్కూల్స్ కావచ్చు, ఇంకో స్కూల్ కావచ్చు, ప్రైవేట్ పెద్ద స్థాయి స్కూల్స్. వాడు లక్షలు లక్షలు డొనేషన్ కొన్ని లక్షలలో ఉంటుంది. మరి ఆ పిల్లాడికి అందే చదువు మన పిల్లాడికి అందేది గవర్నమెంట్ స్కూల్లో. వాడికి 7వ తరగతి నుండే వాడు ఇంజనీర్ కావాలా డాక్టర్ కావాలా అని ఆలోచించి ఇక 7వ తరగతి నుండి వానికి అవే బోధిస్తూ అంటారు. ఈ సబ్జెక్టులు బోధిస్తూనే కొన్ని సబ్జెక్టులు అవి బోధిస్తుంటారు. కాబట్టి ఇప్పుడు అదే ప్రయోగం ఎస్సీ గురుకులాల్లో కూడా వీళ్ళు ప్రభుత్వం చేయాలని ఒక ఆలోచనకు వచ్చిందట. దీనివల్ల విద్యార్థుల మీద ఒక విధంగా ఒత్తిడి పెంచడం కూడా జరుగుతుంది. మన చదువులకు మనం చేసే పనికి పొంతనే ఉండదు. కాబట్టి మీరు ఏమన్నా ఉంటే వృత్తిరీత్యా కోర్సులు ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ఈ నీటు ఐఐటి అనేది అయితే వృత్తిరీత్యా కోర్సులే కాబట్టి ప్రాబ్లం లేదు. కాబట్టి మరి పిల్లల మీద ఒత్తిడి పెరగకుండా ఆ ఆలోచన కూడా చూడండి. మానసిక ఒత్తిడికి లోనైతే పిల్లలు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయే పరిస్థితి వస్తుంది.